హలో ఫ్రెండ్స్, నమస్తే. రెండు రోజుల క్రితం nagpurలో ఒక పుస్తక ఆవిష్కరణ సమావేశంలో rss చీఫ్ mohan bhagwat చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు దేశవ్యాప్తంగా సంచలనంగా మారినాయి. నాయకులు డెబ్బై ఐదు ఏళ్లు రాగానే పక్కకు తప్పుకోవాలంటూ rss చీఫ్ mohan bhagwat ఈ వ్యాఖ్యలు చేయడం మరోసారి దేశంలో రిటైర్మెంట్ రచ్చను రాజేశాయి. భగవత్ ఈ వ్యాఖ్యలు ప్రధాని నరేంద్ర మోడీని ఉద్దేశించి చేశారా, లేక వచ్చే సెప్టెంబర్ నాటికి సెవెంటీ ఫైవ్ ఇయర్స్ పూర్తి చేసుకుంటున్న తన గురించి తానే ఈ ప్రకటన చేశారా అంటూ విపక్షాలు ఆరోపిస్తున్నాయి. మోహ‌న్ భాగ‌వత్ ప్రధానమంత్రి narendra modi రిటైర్మెంట్ కోరుకుంటున్నారా, నిజంగానే ప్రధానమంత్రి రిటైర్మెంట్ చేస్తారా అనే అంశాలను ఈ వీడియోలో పరిశీలిద్దాము. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ను తెలియజేయండి. rss సిద్ధాంతకర్త మోరోపంత్ పింగ్లేకు అంకితం చేస్తూ గత బుధవారం జరిగిన ఒక పుస్తక ఆవిష్కరణ సభలో rss చీఫ్ mohan bhagwat మాట్లాడుతూ, డెబ్బై ఐదు ఏళ్ళు ఒంటి మీద వచ్చి శాలువలు కప్పించుకుంటున్నామంటే వయసు మీరిందని, బాధ్యత నుండి తప్పుకొని మరొకరికి అవకాశం ఇవ్వాల్సిన సమయం ఆసన్నమైందని అర్థం చేసుకోవాలని పింగ్లే అనేవారు అని తెలిపారు. అంటే భగవత్ ఈ వ్యాఖ్యలు చేయడం, ఈ సమయంలో చేయడం అనేక సందేహాలకు తావిస్తుంది. ప్రధానమంత్రి narendra modi, మోహ‌న్ భాగ‌వత్ ఇద్దరు నైన్టీన్ ఫిఫ్టీ సెప్టెంబర్లో ఒక వారం రోజుల తేడాలో జన్మించారు. అంటే ఈ సెప్టెంబర్ సెవెన్కి ఇద్దరికి సెవెంటీ ఫైవ్ ఇయర్స్ పూర్తి చేసుకుంటాయి. modi భగవత్లు ఇద్దరు బ్యాగులు సర్దుకొని కార్యాలయాలు వదిలిపెట్టాలని ఏఐసిసి నేత పవన్ ఖేరా కోరారు. అదేవిధంగా పవన్ ఖేరాతో పాటు ఇతర ప్రతిపక్ష నేతలు కూడా ఈ వ్యాఖ్యలపై ఇద్దరిని రిటైర్మెంట్ చేయాలని కోరుతున్నారు. అయితే నిజంగానే మోహ‌న్ భాగ‌వత్ modi రిటైర్మెంట్ కోరుకోవడానికి కొన్ని కారణాలు కారణాలు ఉండవచ్చు. అంటే మొదటిది ఏంటిదంటే rss ఐడియాలజీ ప్రకారం నేషన్ ఫస్ట్, పార్టీ నెక్స్ట్, వ్యక్తిగతం అనేది లాస్ట్. కానీ modi వచ్చిన తర్వాత ఆ rss విధానం మారి ఉండొచ్చు. modi తన పర్సనాలిటీని డెవలప్ చేసుకునే క్రమంలో భాజపా విధానం అని కానీ, ప్రభుత్వ విధానం అని కానీ, ప్రభుత్వ గ్యారంటీ అని కానీ ప్రకటించకుండా modi గ్యారంటీ అని ప్రచారం చేయడం, తనను తాను ప్రమోట్ చేసుకోవడం, ఎక్కువ ప్రచారం చేసుకోవడం కావచ్చు. మనం ఏదైనా ఒక బ్రాండ్ని లాంచ్ చేసినప్పుడు దాని విలువ, నమ్మకం, పాపులారిటీ అనేది పీక్కి చేరిన తర్వాత అలాగే ఉంటుంది. దాని తర్వాత ఖచ్చితంగా ఆ పాపులారిటీ అనేది కొంచెం తగ్గుతూ వస్తుంది, ఏ అది ఏ వస్తువుకైనా సరే. ఇదే విషయం modi విషయంలో కూడా జరిగి ఉండొచ్చు. టూ థౌజండ్ ఫోర్టీ ఫోర్టీన్లో modi పాపులారిటీ ఎట్లా ఉంది, టూ థౌజండ్ నైన్టీన్లో popularity, two thousand twenty four నాటికి ఏం జరిగిందో మనం చూసాము. టూ థౌజండ్ ఫోర్టీన్లో టూ ఎయిటీ సీట్స్ సాధించిన modi ఆధ్వర్యంలోని బీజేపీ టూ థౌజండ్ నైన్టీన్ నాటికి పీక్ స్థాయికి చేరి టూ త్రీ not three సీట్లు సాధించింది. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లోకి మాత్రం ఆ సంఖ్య రెండు వందల నలభైకి తగ్గిపోయింది. అంటే modi పాపులారిటీ అనేది ఒక పీక్ స్థాయికి చేరిపోయి అక్కడి నుండి తగ్గుతుంది అని rss భావించి ఉండొచ్చు. ఇప్పుడు RSSలో అనేక టాలెంట్ మైండ్స్ ఉన్నారు. వారి ఆలోచన ప్రకారం బ్రాండ్ను కాదు ప్రొడక్ట్ను మార్చాల్సిన అవసరం వచ్చిందని వాళ్ళు అనుకుని ఉండొచ్చు. ఇంకా రెండు మూడు సంవత్సరాలు మరో వ్యక్తిని అక్కడ కూర్చోబెడితే తనని తాను నిరూపించుకునే అవకాశం ఉండొచ్చు. ఆ అవకాశంలో టూ థౌజండ్ ట్వంటీ నైన్ నాటికి బీజేపీకి తిరుగుండదనే ఆలోచన చేసి ఉండొచ్చు. ఇప్పటికీ modiకి పాపులారిటీ అయితే తగ్గలేదు.
భారతదేశంలో ఏ ఇతర రాజకీయ నాయకులు లేనంత పాపులారిటీ మోడీకి ఉంది. ఇదే సమయంలో ప్రతిపక్షాలకు అవకాశం ఇవ్వకుండా ఒక మంచి నాయకుడిని తీసుకొని ఈ కాలంలోనే వేరే వాళ్లకు అవకాశం ఇవ్వడం కూడా మంచిదనే ఆలోచన rss చేసి ఉండొచ్చు. దాంతో నూతనంగా రివైవ్ చేసిన బీజేపీని ప్రజల ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంది. దాంతో టూ థౌజండ్ ట్వంటీ నైన్లో ప్రజలకు మరోసారి పట్టం కట్టే అవకాశం కలుగుతుంది, పార్టీపై నమ్మకం కలుగుతుందనే వారి ఉద్దేశం కావచ్చు. మనం ఇంకో విషయాన్ని కూడా పరిశీలించినట్లయితే గతంలో బీజేపీ పీక్ స్థాయిలో ఉన్నప్పుడు బీజేపీకి ఆర్ఎస్ఎస్కు మధ్య కొంత గ్యాప్ వచ్చిన మాట నిజమే. ఈ గ్యాప్ అనేది ఎట్లా అంటే rss మాటలను పట్టించుకోకపోవడం కావచ్చు, బయట నుండి వ్యక్తి వచ్చిన వ్యక్తులకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుండవచ్చు కావచ్చు. కానీ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ తర్వాత మళ్ళా పరిస్థితులు పూర్తిగా మారిపోయినాయి. ఇప్పుడు rss నాయకులు తమ పట్టును బీజేపీ పార్టీపై పూర్తి స్థాయిలో నిలుపుకుంటున్నట్టు తెలుస్తుంది. దీనికి మంచి ఉదాహరణ మన రెండు తెలుగు రాష్ట్రాల్లో అధ్యక్షుల నియామకం కావచ్చు, ఇటు తెలంగాణ కావచ్చు, అటు ఆంధ్ర కావచ్చు. రెండు తెలుగు రాష్ట్రాల్లో అధ్యక్షులు ఎంతోమంది పాపులారిటీ ఉన్నా వారిని కాదని కేవలం మన బీజేపీ rss కోర్ బ్యాచ్ నుండి వచ్చిన నియామకమే rss బీజేపీపై ఉన్న పట్టుకు ఇది నిదర్శనం కావచ్చు. వయసు ప్రమాణకంగా అయితే rss నుండి వైదొలగడం అనేది ఆ సంస్థ చరిత్రలో లేదని సంఘ్ పరిశీలకులు కూడా చెప్తున్నారు. rss చీఫ్గా గతంలో పనిచేసిన రిజ్జుబయ్య, కేఎస్ సుందరన్ అనారోగ్య కారణాలతో సెవెంటీ ఎయిట్ ఇయర్స్ వరకు మన rss బాధ్యతలు నిర్వహించారు. దా అదేవిధంగా బాలాసాహెబ్ దియోసర్ సెవెంటీ నైన్ ఇయర్స్ వరకు ఆ పదవిలో ఉన్నారు. అంటే ఈ సమయంలో ఇంత పాపులారిటీ ఉన్న మోడీని తొలగించి అదే సమయంలో ఆ పాపులారిటీని ట్వంటీ నైన్ వరకు వేరే వారికి అప్పచెప్పాలని rss భావిస్తుండొచ్చు, లేదా తన రిటైర్మెంట్ కోసమే rss chief mohan bhagwat ఈ వ్యాఖ్యలు చేశారా, కాలమే నిర్ణయిస్తుంది.